2021లో హర్యానా గవర్నర్గా పదవీ బాధ్యతలు చేపట్టి 2025 వరకు 2025 వరకు హర్యానా గవర్నర్గా పదవీ బాధ్యతలు నిర్వహించిన గౌరవనీయులు బండారు దత్తాత్రేయ గారు విచ్చేశారు. ఒకసారి మీ కరతాళ వారికి స్వాగతం తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
షష్టవ పారాయణము, ఆరవ పారాయణము ప్రతి ఒక్కరూ కూడా బొమ్మలు అమ్మవారికి సమర్పణం చేస్తూ పారాయణం అనేది ప్రారంభం చేయాలి.
గట్టిగా గట్టిగా చెప్దామా ఈసారి?
మరొక
గట్టిగా చెప్పండి ఒకసారి.
భారతీయ జనతా పార్టీ నాయకులు etela rajender గారి విచ్చేశారు. వారిని కూడా కరతాళధ్వనులతో స్వాగతం తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
మహాశక్తి మణి ద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని, సుగంధ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్సంపదలు, పారిజాతవన సౌగంధాలు, సురాధినాథుల సత్సంగాలు, గంధర్వుల సత్సంగాలు, గంధర్వాదుల పద్మనాభములు సువర్ణములు, 10 ఆమడల పొడవున గలవు, మధుర మధుర మధు చందన సుధలు, మణిద్వీపానికి మహానిధులు, 64 కళామతల్లు వరాలు మొసగే. పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు, అష్టసిద్ధులు నవనవ నిధులు, అష్టదిక్కులు దిక్పాలకులు, సృష్టికర్తలు సురలోకాలు, కోటి సూర్యుల ప్రచండ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కంచు గోడల ప్రాకారాలు, రాయి గోడల చతురస్రాలు, ఏడామడల రత్నరాసులు.
మంగళ నీరాజనం దర్శయామి.
హర పార్వతీపతే.
హర నమః పార్వతీపతయే శివ హర హర మహాదేవ హర. సప్తమ పారాయణము, ఏడవ పారాయణము. అందరూ కూడా మీ దగ్గర ఉన్న చిట్టి గాజులు ఉన్నాయి కదా, చిట్టి గాజులు ఉన్నాయి కదా, గాజులు అమ్మవారికి సమర్పితం చేస్తూ పారాయణం అనేది ప్రారంభం చేయండి.
మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మణిద్వీపములో మంత్రరూపిణి, సుగంధ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంచలం బహు మనోసుఖాలు, మణిద్వీపానికి మహానిధులు, లక్షల లక్షల లావణ్యాలు, లక్ష నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన 9 సార్లు. శివ కామేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని భువనేశ్వరి సంకల్పమే జయించెను మణిద్వీపము. కైలాసము.